హాయ్ అండి, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు మనం చికెన్ దమ్ బిర్యానీని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. మనం ఇంట్లోనే టేస్టీగా ఈ చికెన్ బిర్యానీని రెస్టారెంట్ స్టైల్లో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఈ చికెన్ దమ్ బిర్యానీ ఏ విధంగా తయారు చేసుకోవాలో ప్రాసెస్ని చూద్దాం. ముందుగా ఒక కేజీ వరకు బాస్మతి రైస్ని తీసుకోవాలి. ఒక కేజీ చికెన్ తీసుకుంటున్నాం కాబట్టి ఒక కేజీ చికెన్కి ఒక కేజీ బాస్మతి రైస్ని తీసుకొని శుభ్రంగా ఒక టూ టైమ్స్ కడిగి ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఈ రైస్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని ముక్కల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ శుభ్రంగా కడగాలన్నమాట. ఈ విధంగా ఉండాలండి, పీసెస్ మీడియం సైజులో ఉండాలి. ఇప్పుడు అందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం, ఒక టూ టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ బిర్యానీ మసాలా, ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక ముప్పావు కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. అలాగే హోల్ గరం మసాలా వేసుకోవాలండి. హోల్ గరం మసాలా వేసుకొని ఒక పావు కప్పు వరకు నిమ్మరసం వేసుకోవాలి. అంటే పెద్ద సైజు నిమ్మకాయలు ఒక నాలుగైదు పిండుకుంటే సరిపోతుంది మనకి పులుపు అనేది. అలాగే కొంచెం పుదీనా తరుగు, కొత్తిమీర తరుగు వేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇప్పుడు మొత్తం కూడా బాగా కలుపుకోవాలన్నమాట. ఈ మసాలాలన్నిటి కూడా చికెన్ పీసెస్కి బాగా పట్టే వరకు ఒక రెండు మూడు నిమిషాలు మసాజ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకున్నాక ఇప్పుడు అందులో కొంచెం బ్రౌన్ ఆనియన్స్ని వేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ వరకు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు ఈ మ్యారినేట్ చేసుకున్న చికెన్ని మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనకి రైస్ కూడా ఉడికించుకోవాలి కాబట్టి చికెన్ పీసెస్ కూడా మసాలా ఫ్లేవర్స్ బాగా పడతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ పోసుకొని హోల్ గరం మసాలా మొత్తం వేసుకోవాలి. వేసుకున్నాక ఒక పావు స్పూన్ సాజీరా వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఆయిల్, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కరెక్ట్గా వేసుకోవాలి, అప్పుడే రైస్కి సాల్ట్ అనేది బాగా పడుతుంది, మనకి బిర్యానీ కూడా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు అందులో మనం కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని ఈ రైస్ని ఉడికించుకోవాలన్నమాట. ఇందులోంచి కొంచెం వాటర్ని తీసుకుందామండి, మనకి బిర్యానీలోకి వేసుకోవడానికి కావాలి. ఈ విధంగా ఒక సెవెంటీ పర్సెంట్ వరకు రైస్ని ఉడికించుకోవాలి. అంటే కొంచెం పలుకుగా ఉండాలన్నమాట మనకి. సెవెంటీ పర్సెంట్ ఉడికినప్పుడు ఇప్పుడు ఇందులోని వాటర్ మొత్తం తీసేసుకోవాలి. ఈ విధంగా అందులోంచి గంజి మొత్తం తీసేసుకున్నాక ఈ విధంగా ఉండాలన్నమాట రైస్. ఇప్పుడు వెడల్పుగా అడుగు మందం గల బిర్యానీ గిన్నెని తీసుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తం కూడా అందులో వేసుకోవాలి. వేసుకున్నాక మనం ఇందాక రైస్లోంచి తీసుకున్న వాటర్ ఉంది కదండి, అవి కొంచెం అందులో పోసుకోవాలి. పోసుకున్నాక ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు మనం ఉడికించుకున్న రైస్ని ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా రైస్ మొత్తం వేసుకున్నాక గరిటతో ఈ రైస్ మొత్తాన్ని కూడా ఈ విధంగా సమానంగా చేసుకోవాలి. చేసుకున్నాక ఇప్పుడు అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి రైస్ మీద. ఆయిల్ వేసుకున్నాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు కూడా వేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్లో ఎల్లో కలర్ ఫుడ్ కలర్ వేసుకొని ఈ విధంగా వాటర్ని చల్లుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు అందులో గోధుమ పిండిని వేసుకొని దమ్ పెట్టుకోవాలండి. గిన్నె చుట్టూ కూడా ఈ విధంగా పిండిని అప్లై చేసుకోవాలి. మనకి ఆవిరి అనేది బయటికి పోకుండా బిర్యానీ మంచిగా స్టీమ్ అవుతుందన్నమాట. ఈ విధంగా పిండిని కలుపుకొని గోధుమ పిండిని గిన్నె చుట్టూ కూడా అప్లై చేసుకోవాలి. చేసుకొని మూత పెట్టుకొని గట్టిగా ఒకసారి ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకొని ఎక్కడా కూడా హోల్ లేకుండా చూసుకోవాలి. హోల్ ఉంటే ఆవిరి బయటికి పోతుందండి, బిర్యానీ అనేది సరిగా దమ్ అవ్వదనమాట. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ ఆన్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి ఈ బిర్యానీని. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బిర్యానీని అలా వదిలేయాలండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాతకి మూత తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయగానే ఎమ్మటే మనం మూత తీయకూడదు. ఒక ట్వంటీ మినిట్స్ వరకు అలా వదిలేయాలి. అప్పుడు బాగుంటుందన్నమాట రైస్ అనేది. ఇప్పుడు మూత తీసుకుని పిండి మొత్తం కూడా తీసేసుకోవాలి. ఈ పిండి మొత్తం తీసేసుకున్నాక మళ్ళీ ఒక ట్వంటీ మినిట్స్ తర్వాతకి రైస్ని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. చూడండి ఎంత చక్కగా వచ్చిందో బిర్యానీ. అంతే అండి, ఈ విధంగా మనం చికెన్ దమ్ బిర్యానీని రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా సింపుల్గా మనం ఈ ప్రాసెస్లో చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఈ ప్రాసెస్లో ఒకసారి ఈ చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసి చూడండి. ఎంతో సింపుల్గా మనం ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.